APCHOs అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడలో పెద్దాడ PHC పరిధిలోని పెద్దపూడి విలేజ్ హెల్త్ క్లినిక్ 1లో CHOగా పనిచేస్తున్న సునీత మేడం గారి మీద అదే PHC సంబంధించినటువంటి మెడికల్ ఆఫీసర్లు ఇద్దరు, తర్వాత పారామెడికల్ సూపర్వైజర్లు కొందరు గత కొంతకాలంగా మేడం గారిని మానసికంగా అవమానకరంగా క్షోభకు గురి చేస్తూ ఉన్నారు. ఈ కారణంగా ఇది తట్టుకోలేక పలు రకాలుగా వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేసినారు మేడము. ఇది కరెక్ట్ కాదని కూడా చెప్పడం జరిగింది. కానీ అన్ని రకాల వర్క్ చేస్తూ ఉన్నా కూడా, సహకారంగా ఉన్నా కూడా అదే పనిగా సునీత మేడం గారిని ఆ పర్టికులర్ మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు, తర్వాత పారామెడికల్ సూపర్వైజర్ కొందరు కలిసి చాలా మానసిక క్షోభకు గురి చేశారు. అందరిలో నిలబెట్టి అవమానకరంగా మాట్లాడడం జరిగింది. ఇవి గత కొంతకాలంగా జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మేడం గారు ఇవి భరించలేక ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల మేడం గారు ఈరోజు మనకు ప్రాణాలతో ఉన్నారు. సో అసోసియేషన్ తరపున, APMC తరపున మేమందరము రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయ ఉంచి ఇలాంటి సంఘటనలు మళ్ళా జరగకుండా చూడాలి. కన్సర్న్డ్ మెడికల్ ఆఫీసర్స్ని, తర్వాత పారామెడికల్ సూపర్వైజర్ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ ఇమీడియట్గా సస్పెండ్ చేసి, తర్వాత ఎంక్వైరీ వేసి వారికి సునీత మేడం గారికి సరైన న్యాయం చేయాలనేసి Andhra Pradesh Mid Level Health Providers Community Health Officers Association నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత కన్సర్న్ DMHO sir గారికి. Thank you.